హాయ్, హలో, నమస్తే friends, welcome to Lucky Papa channel. ఈరోజు నేను చేయబోయేది ఏంటంటే మామిడికాయ పులిహోర అయితే చేయబోతున్నాను నేను. దీనికి ముందుగా కావాల్సినవి ఒక కప్పు పచ్చిశనగపప్పు, ఒక కప్పు సాయమినపప్పు, ఒక కప్పు ఆవాలు, 3 పచ్చిమిర్చి, ఒక 4 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, ఒక కప్పు రైస్, ఒక కప్పు మామిడి గుంజు. మామిడికాయని ముందుగా గుంజు తీసుకుని పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిందా లేదా చూసుకోవాలి. ముందుగా హీట్ ఎక్కిన తర్వాత ముందుగా నేను మినపప్పు, తర్వాత ఆవాలు, శనగపప్పు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని బాగా వేపుకోవాలి. వేగిన తర్వాత కొంచెం పసుపు, తగినంత సాల్ట్ వేసుకోవాలి. కొంచెం అటు ఇటు కలుపుకుంటూ మామిడి గుంజు కూడా వేసుకోవాలి. మామిడి గుంజు పచ్చివాసన పోయేంత వరకు కొంచెం ఒక 5 మినిట్స్ వేపించుకొని, 5 మినిట్స్ అయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న రైస్ని కూడా కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. అలా కొంచెం కొంచెం కలుపుకోవడం వల్ల మామిడికాయ గుంజు కూడా రైస్కి బాగా పడుతుంది, టేస్టీగా ఉంటుంది, పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఈజీగా 10 మినిట్స్లో అయితే అయిపోతుంది. అంతే, ఎంతో ఈజీ టేస్టీ మామిడి పులిహోర రెడీ అయిపోయింది. ఇంకా సర్వ్ చేసుకోవడమే. మా పాపని టేస్ట్ చేయమని పిలిచాను ఫ్రెండ్స్. చూడండి ఎలా ఎక్స్ప్రెషన్స్ ఇస్తుందో, తనకు నచ్చిందని చెప్పింది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.
Super ఉంది ఫ్రెండ్స్, ట్రై చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్.